భూమికి ఎందుకు నమస్కరించాలి? భూమాతకు నమస్కరించుకోమని పెద్దలు చెప్తారు. ఎప్పుడు లేవగానే ముందు భూమాతకి నమస్కరించుకుని భూమి మీద అడుగు పెట్టాలి. ఎందుకంటే ఆ మాతని మనం తొక్కుతున్నాం గనక క్షమించమని అడిగి, సముద్ర వసనే దేవి పర్వత స్తనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే అని భూమాతకి నమస్కారం చేసుకుని ముందు తర్వాత భూమి మీద అడుగు పెట్టాలి. అది మన ధర్మం. మనం ఎన్ని తప్పులు చేసినా, చెయ్యకూడని పనులు చేసినా, చిన్నతనంలో తల్లి, జన్మనిచ్చిన తల్లి గోరు ముద్దలు తినిపించి ఎత్తుకుని ముద్దాడి ప్రేమతో బిడ్డే తన లోకంగా జీవిస్తుంది తల్లి. అట్లాగే భూమాత మన ఆకలి తీరుస్తుంది, దాహం తీరుస్తుంది. సకల జీవరాశులకి అంటే 84 కోట్ల జీవరాశుల ఆకలి దప్పులు తీరుస్తున్న తల్లి భూమాత. అట్లాగే 84 కోట్ల జీవరాశుల మలమూత్రాల్ని భరించి స్వీకరిస్తున్నది భూమాత. మనకు 10 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత మన తల్లి మన మలమూత్రాల్ని తీసి శుభ్రం చేస్తుందా? మనకు ఎంత వయసు వచ్చినా మన యొక్క మలమూత్రాలను తన మీద భరించడమే కాక వాటి వలన దుర్గంధము రాకుండా, తద్వారా వ్యాధులు ప్రబలకుండా దాన్ని తనలో ఐక్యం చేసుకుని జీవకోటిని అనంత ప్రేమానురాగాలతో కాపాడుచున్నది ఆ మాత, భూమాత. చివరికి మనం మరణించిన తర్వాత కూడా మనతో పాటు అమ్మ అంటే కన్నతల్లి, నావారు నీవారు అని కౌగలించుకుని మనతో సహజీవనం చేసిన భార్య, భర్త, బిడ్డలు, స్నేహితులు, బంధువులు మనతో రాకుండా శ్మశానంలో ఆగిపోతే, నా బిడ్డ ఇంతకాలం అంటే మరణించిన మృతదేహం ఎలాంటి జీవనము కలిగి ఉన్నా కూడా జీవించి తనువు చాలించాడు అని అవ్యాజమైన ప్రేమతో తన కడుపులో దాచుకునే తల్లి భూమాత. కేవలం మనలనే కాదు, 84 కోట్ల జీవరాశులను ఆదరించే తల్లి భూమాత. ఇక్కడ ఒక్క క్షణం ఆలోచించండి, భూమాత అలా తన కడుపులో దాచుకోక వదిలేస్తే ఆ శరీరాలు కుళ్ళి కృషించి దుర్గభూయిష్టమై రకరకాల వ్యాధులు ప్రబలితే ఎంత జన నష్టం జరుగుతుందో ఆలోచించండి. ఏ ఒక్కరు మరణించిన ఆ మృతదేహాన్ని ఆ తల్లి కరుణించక తనలో కలుపుకోకపోతే, ఈ జనారణ్యంలో ఆ మృతదేహాన్ని వదిలేస్తే ప్లేగు, కలరా, మలేరియా ప్రబలితే మిగిలిన జీవరాశులు కూడా భూమి మీద అంతరించిపోవా? మరి అప్పుడు ఇంకా దుర్గంధం పెరిగిపోతుంది కదా. అందుకే భూమిపై కాలు మోపే ముందు ఆ తల్లిని క్షమాభిక్ష కోరుతూ ప్రార్థించాలి. అలా ప్రార్థించలేకపోతే మనంత కృతజ్ఞులు ఈ ప్రపంచంలో మరొకరు ఉండరు.
మిగిలిన జీవరాశుల విషయంలో వాటికి జ్ఞానం లేదు కనుక వాటికి ఆలోచించే శక్తి లేదు. మరి వాటికి నమస్కారం చేసుకునే సంస్కారం వాటికి రాలేదు. ఆ శక్తి, జ్ఞానం, బుద్ధి మానవ మాత్రులకే ఉంది కనుక మానవుడైన వాడు భూమాతకి నమస్కారం చేసుకోవాలి. సముద్రమే వస్త్రముగా ఉన్నటువంటి తల్లి, అంటే సముద్రం చుట్టూ సముద్రం ఉంటుంది, తల్లి అక్కడ భూమాత ఉంటుంది కదా. సముద్ర వసనే దేవి పర్వత స్తన మండలి. మరి తల్లి స్తనముల నుండి ఆహారాన్ని బిడ్డలకు అందిస్తుంది. ఆ పర్వతాలే ఆ స్తనాలుగా ఆ తల్లికి ఉన్నాయి. మరి ఆ పర్వతాల మీద నుంచి వచ్చేటువంటి ఆ జలధారలు అన్నీ అనేక వృక్షాలన్నింటినీ అక్కడ ఉంటాయి. ఔషధీ గుణాలతో మరి ప్రవహించి నదులుగా ప్రవహిస్తూ మనల్ని, మనకి ఆహారాన్ని, మరి జలాన్ని, నీటిని అన్నిటినీ కూడా అందిస్తూ ఉంటుంది. ఆ ప్రవాహమే జీవనదులుగా వచ్చి, కాలువలుగా వచ్చి మనకి ఆహారాన్ని అందిస్తూ, ఆ జలాన్ని అందిస్తూ ఉన్నాయి. అటువంటి మరి ఆ తల్లి మనకు మరి ఆహారాన్ని అందించే తల్లి. విష్ణు పత్ని నమస్తుభ్యం. ఆ విష్ణువు యొక్క భార్య అంటే భూదేవి, శ్రీదేవి విష్ణువు యొక్క భార్యలు అని చెప్తారు గనక ఆ భూమాత విష్ణువు యొక్క భార్య. అటువంటి మాతకు విష్ణుపత్ని నమస్తుభ్యం. పాదస్పర్శం క్షమస్వమే, నేను పాదం పెడుతున్నాను తల్లి క్షమించు అని అడగటం అన్నమాట. అడిగి అనుమతితో పాదం పెడుతున్నాము. అప్పుడు కొంతవరకు మనం యొక్క చేసేటువంటి తప్పులు క్షమిస్తుంది తల్లి. ఆ తల్లి ఎలా అయినా క్షమిస్తుంది, కానీ మనం మంచిగా ఉంటే, బిడ్డ మంచిగా ఉంటే ఇంకా తల్లి ఆనందిస్తుంది కదా. అట్లా విధంగా అన్నిటినీ భరించే తల్లిని మనం స్మరించాలి. అది మన లక్షణం. ఈరోజు మనం భూమాత యొక్క మరి ఆ తల్లి చేసేటువంటి, భరించేటువంటి అన్నీ మనకు చేసేటువంటి మంచిని దీని ద్వారా మనం తెలుసుకున్నాం. తప్పక ప్రతి వారు లేవగానే నమస్కారం చేసుకోవటం మన విధి. ఓం సర్వే జనా సుఖినో భవంతు.